హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి రోజునైతే మేమైతే మా తోటలో అయితే టమోటా ప్లాంటేషన్ అయితే చేయడం జరిగింది. అయితే సాహో వెరైటీ అయితే మేము ప్లాంటేషన్ చేసామండి. 3 ఎకరాల్లో కలిసి 40,000 మొక్కలు అయితే పెట్టడం జరిగింది. అయితే నిన్నటి రోజునే ప్లాంటేషన్ చేసాము. సాయంత్రంకే వర్షం వచ్చిందండి నైట్కు. దానివల్ల కొన్ని మొక్కలు అయితే ఏ విధంగా అయ్యాయో చివరిలో వీడియో అయితే చూపించడం జరుగుతుంది. నిన్న ఏ విధంగా నాటాము, సాలుకి సాలుకు అయితే 6 అడుగుల గ్యాప్ అయితే ఉందండి. మరి మొక్కకి మొక్కకి గ్యాప్ ఎంత ఉందంటే మన డ్రిప్ వచ్చే డ్రిప్ వైర్ గుండీలు వస్తాయి కానీ ఆ గుండీలు ఎక్కడైతే వాటర్ వస్తాయో అటు సైడ్ ఇటు సైడ్ మాత్రమే నాటడం జరిగింది. ఆ విధంగా నాటినా కూడా 40,000 మొక్కలైతే పెట్టడం జరిగిందండి 3 ఎకరాలకు గాను. ఈ విధంగా నాటినప్పుడు కూడా సాయంత్రం అయితే భారీ ఎత్తున అయితే వర్షం వచ్చింది. చూడండి నీరు ఏ విధంగా ఉన్నాయో తోటల్లో. ఇప్పుడు ఈరోజు మార్నింగ్ అయితే వెళ్ళి తోటల్లో ఈ వీడియో తీసుకోవడం జరిగింది. తోటలో మొక్కలు కూడా ఏ విధంగా ఉన్నాయో చివరిలో వీడియో చివరిలో ఉన్నాయి చూడండి. నిన్న మనం నాటినప్పుడు ఏ విధంగా ఉన్నాయి, మరి ఈరోజు వచ్చిన వర్షానికి ఏ విధంగా అయ్యాయి చూడండి. చాలా వరకు అయితే నాటిన రోజు వర్షం రాకుంటే చాలా బెటరు. కానీ దురదృష్టవశాత్తు ఈరోజు వర్షం వచ్చింది మేము నాటిన రోజు అయితే. దానివల్ల కొన్ని మొక్కలు అయితే కిందకు వంగడం, కొన్ని విరిగిపోవడం, ఎక్కువంటే చినుకులు లావుగా రావడం, అంటే పెద్ద పెద్ద చినుకులు రావడం వల్ల ఈ విధంగా అయితే కొన్ని మొక్కలు అయితే విరిగిపోవడం, కొన్ని వంగిపోవడం ఆ విధంగా జరిగాయి చూడండి. కావున టమోటా మొక్కలు ఎవరైనా నాటేవారుంటే కొద్దిగా వాతావరణ సూచన చూసుకొని వర్షం రాని మూమెంట్లో కొద్దిగా నాటండి. ఎందుకంటే వచ్చిన రోజు నాటితే వచ్చే రోజు ఉందో నాటామనుకోండి ఈ విధంగా జరుగుతాయి. కావున ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ నుండి అయితే మన టమాటా తోటలో ఏదైనా మందు స్ప్రే చేసినప్పుడు కానీ ఇంకా ఏదేమైనా చేసినప్పుడు అయితే ఖచ్చితంగా వీడియో రూపంలో తెలియజేయగలను. కావున మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలి. అందువలనే మీకు ప్రతి ఒక్క వీడియో షేర్ చేస్తున్నాను. కావున ప్రతి ఒక్కరూ నాకు సపోర్ట్ చేయగలరని ఆశిస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి రోజున అయితే టమాటా ప్లాంటేషన్ అయితే చేయడం జరిగింది, సాహో వెరైటీ. మరి నిన్నటి రోజునే టమాటా నాటాం కదా, రాత్రి భారీగా అయితే వర్షం వచ్చిందండి. చెరువులో కూడా నీరైతే భారీగా వచ్చింది మా గ్రామంలో. మరి అయితే చూడండి, నిన్నటి రోజు నాటాం కదా, చెట్లు ఏమైనా దెబ్బతిన్నాయన్న ఉద్దేశంతో చూడడానికి అయితే మార్నింగ్ అయితే తోటలోకి రావడం జరిగింది. ఏ విధంగా ఉన్నాయి చూడండి నిన్నటి రోజున చేసిన ప్లాంటేషన్. సాహో వెరైటీ అండి. వర్షానికి ఎక్కువగా దెబ్బతింటాయనే ఉద్దేశంతో చూడడానికి అయితే వచ్చాము. అయితే పెద్దగా ఏం చెట్టు నష్ట విరిగిపోలేదండి, బాగున్నాయి, చాలా వరకు అయితే బాగున్నాయి చూడండి.